పోయినట్టు అధికారాన్ని చేపట్టారు. ఇప్పుడైనా వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయాల్లో ఏమైనా మార్పు చేస్తారేమని చెప్పి ఈ దేశంలో ఉన్నటువంటి కార్మిక సంఘాలు, రైతు సంఘాలని భావించారు. కానీ ఏ ఒక్క విషయంలో కూడా మార్పు చేసేటువంటి పరిస్థితి కనబడడం లేదు. ముఖ్యంగా రైతాంగానికి రాతపూర్వకంగా ఇచ్చినటువంటి హామీలు ఏమని హామీ ఇచ్చారు ఆ రోజు? దాదాపు మొత్తం ఈ స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ 75 సంవత్సరాల కాలంలో మనందరికీ తెలుసు, జాతీయోద్యమ కాలంలో వీరోచితంగా రైతాంగ ఉద్యమాలు జరిగినాయి. ఆ స్థాయిలో మొత్తం భారతదేశాన్నే కాదు, ఒక ప్రపంచాన్ని, ప్రపంచ దృష్టిని ఆకర్షించే విధంగా రైతాంగ ఉద్యమం నిరాఘటంగా 365 రోజుల పాటు జరిగింది. 750 మంది ప్రాణాలు బలిదానం చేశారు. ఇష్టమున్నా ఇష్టం లేకపోయినా అనివార్యమైనటువంటి పరిస్థితులలో ఏ పార్లమెంటులోనైతే 3 వ్యవసాయ చట్టాలను చేశారో అదే పార్లమెంటు సాక్షిగా రైతాంగానికి క్షమాపణ చెప్పి 3 వ్యవసాయ చట్టాలను వెనక్కి తీసుకున్నది నరేంద్ర మోడీ ప్రభుత్వం. ఆ రోజు మనం అడిగిన రైతు సంఘాలన్నీ అడిగినాయి, అయ్యా నువ్వు మాట మాత్రంగా చెప్తే నిన్ను నమ్మేటువంటి పరిస్థితిలో భారతదేశంలో ఉండేటువంటి రైతాంగం లేరు, కాబట్టి రాతపూర్వకంగా రావాలంటే సింగు బార్డర్లో ఉన్నటువంటి శిబిరం దగ్గరికి రాతపూర్వకంగా పార్లమెంటులో తీర్మానం చేసి రౌండ్ సీలేసి అక్కడ శిబిరం దగ్గరికి తీసుకొచ్చేసి హామీని ఇచ్చారు. రాతపూర్వకంగా హామీ ఇచ్చారు కాబట్టి ఏమైనా అమలు చేస్తారేమని చెప్పి అని భావించాం మనం. కానీ ఏ ఒక్క హామీని ఈరోజు అమలు చేయలేదు. 3 వ్యవసాయ చట్టాలని వెనక్కి తీసుకున్నట్లే తీసుకొని ఆ చట్టాలనే మరో రూపంలో ఈరోజు అమలు చేసే దానికోసం పూనుకుంటున్నారు. పద్మ గారు చెప్పారు, ఈరోజు పత్తికి సంబంధించి స్వామినాథన్ కమిటీ సిఫార్సుల ప్రకారము రైతులు పెట్టినటువంటి పెట్టుబడికి 50% కలిపి మద్దతు ధర నిర్ణయించాలి. ఆ రకంగా చూస్తే పత్తికి కనీసం 12,000 రూపాయల మద్దతు ధర ఈరోజు ఉండాలి. ఎంత నిర్ణయించారు మీరు? 7,521 రూపాయలు పొడుగు పింజకు మీరు నిర్ణయించారు. దాంట్లో మళ్ళీ ఒక 50 రూపాయలు ఈ మధ్య కాలంలో కట్ చేశారు. రైతాంగం, భారతదేశంలో ఉన్నటువంటి రైతాంగం అడుగుతున్నటువంటిది నువ్వు మద్దతు ధర నిర్ణయించి కాగితం మీద రాసేస్తే సరిపోదు అనేటువంటిది మేము అడుగుతాం. ఈరోజు నిర్ణయించినటువంటి మద్దతు ధర కూడా నిన్ననే ఎనుమాముల మార్కెట్ లో చూసాం. అక్కడ Cotton Corporation of India regional office దగ్గరికి వెళ్ళి అడిగాం, అయ్యా కనీస మద్దతు ధర కేంద్ర ప్రభుత్వం నిర్ణయించినటువంటి మద్దతు ధర కూడా ఈ రోజు రాష్ట్రంలో అమలు కావడం లేదు.
ఎంత కొంటున్నారు? నువ్వు కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా సరిగ్గా రేటు కొనుగోలు చేయడం లేదు కాబట్టి, నువ్వు అనేక నిబంధనలు పెడుతున్నావు కాబట్టి ప్రైవేట్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి 6,000కు 5,000 క్వింటాలు అమ్ముకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకనే మనం అడుగుతున్నది దేశవ్యాప్తంగా ఒక చట్టబద్ధత కావాలని అడుగుతున్నాం. కేంద్ర ప్రభుత్వం నిర్ణయిస్తున్నటువంటి మద్దతు ధరలు ఏవైతే ఉన్నాయో మీరు హామీ ఇచ్చిన ప్రకారము, స్వామినాథన్ కమిటీ సిఫార్సుల ప్రకారము చట్టబద్ధత కావాలని అడుగుతున్నాం. ఏంటి చట్టబద్ధత? చట్టమే గనకైతే నిర్ణయించినటువంటి మద్దతు ధర కంటే రూపాయికి తక్కువ కొన్నా వాళ్ళ మీద చట్ట ప్రకారం యాక్షన్ తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఆ రకమైనటువంటి మద్దతు ధరలకు సంబంధించినటువంటి చట్టం కావాలనేటువంటిది మనం అడిగినాం. ఆయన రాతపూర్వకంగా హామీ ఇచ్చింది. రెండవది మనం అడుగుతున్నటువంటిది రైతుల రుణాలు మాఫీ చేయాలి, రుణ విమోచన చట్టం కావాలని అడుగుతున్నాం. చాలా మంది కార్మిక సోదరులు ఉన్నారు ఇక్కడ. అన్ని రైతాంగానికే అని అంటున్నారు. ఎక్కడైనా మనం బయట తిరిగేటప్పుడు అంటుంటారు రైతాంగానికే రుణాలు మాఫీ గురించి అడుగుతున్నారు, మిగిలిన వాళ్ళకు కూడా చేయాలి కదా అని అంటున్నారు. నిజంగానే రైతులకేమో రుణాలు ఎక్కువ మాఫీ చేసిందనేటువంటి భ్రమ కూడా ఉంది. రైతుల రుణాలు మాఫీ చేయడం లేదు. ఈ దేశంలో సగానికి మందికి పైగా ఉపాధిని చూపిస్తున్నటువంటి రంగం వ్యవసాయ రంగం. అత్యధిక మందికి ఉపాధిని చూపిస్తున్నటువంటి వ్యవసాయ రంగం. ఈ దేశానికి అన్నం పెడుతున్నటువంటి అన్నదాతలు వాళ్ళ రుణాలు మాఫీ చేయడం లేదు. కానీ వీళ్ళ మీద లెక్క పెట్టగలిగినటువంటి అదానీలు, అంబానీలు, టాటాలు, బిర్లాలు ఎవరైతున్నారో వాళ్లకు ఈ నరేంద్ర మోడీ ఈ కాలంలోనే 16 లక్షల కోట్ల రూపాయలు మాఫీ చేశారు. మనం అడుగుతున్నాం, ఈ దేశంలో అన్నం పెడుతున్నటువంటి అన్నదాతలు నరేంద్ర మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏటా 10 నుంచి 13 వేల మంది రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. వాటిని ఆపాల్సినటువంటి బాధ్యత మీకు లేదా అని అడుగుతున్నాం. ఈ దేశంలో ఉన్నటువంటి 500 రైతు సంఘాలు ముక్త కంఠంతో చెప్పినాయి, భారతదేశంలో ఏ రాష్ట్రంలోనైనా రుణ విమోచన చట్టం ఉందంటే అది కేరళ రాష్ట్రంలో ఉంది. అలాంటి చట్టాన్ని తీసుకురమ్మని ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి 500 రైతు సంఘాలు అడుగుతున్నాయి. దానికి ముందు కావడం లేదు నరేంద్ర మోడీ ప్రభుత్వం. అంతేకాదు, ఈరోజు పంటల బీమా ఉంది. పంటల బీమా ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన పథకం బీమా కంపెనీలకు ఉపయోగపడుతుంది తప్ప రైతాంగానికి ఉపయోగపడడం లేదు. కాబట్టి స్వయాన నరేంద్ర మోడీ ప్రధానమంత్రి సొంత రాష్ట్రమైనటువంటి గుజరాత్ తో సహా ఆ రోజు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ లాంటి రాష్ట్రాలు ఫసల్ బీమా యోజన పథకం నుంచి బయటకు వచ్చేసింది. అందుకనే ఆ బీమా పథకం అనేటువంటిది కంపెనీలకు ఉపయోగపడుతుంది తప్ప రైతాంగానికి ఉపయోగపడటం లేదు. దాన్ని మార్చమని ఈ రోజు మనం అడుగుతున్నాం. అంతేకాదు, విద్యుత్ సవరణ బిల్లు ఏదైతే నువ్వు పార్లమెంట్ లో పెట్టావో దాన్ని ఉపసంహరించమని అడుగుతున్నాం. కేవలం రైతాంగానికి మాత్రమే కాదు, యావత్ భారత ప్రజానీకానికి, పేద మధ్యతరగతి ప్రజానీకానికి క్రాస్ సబ్సిడీ అనేటువంటిది లేకుండా పోతుంది విద్యుత్ సవరణ బిల్లు ద్వారా. అందుకనే రైతాంగానికి వ్యతిరేకమైనటువంటిది అది, పేద ప్రజల, పేద మధ్యతరగతి ప్రజానీకానికి వ్యతిరేకమైనటువంటిది. దాన్ని ఉపసంహరించమని చెప్పి ఈ రోజు మనం అడుగుతున్నాం.
వీటితో పాటు కార్మికుల యొక్క డిమాండ్లు, వ్యవసాయ కూలీల యొక్క డిమాండ్లు, వీటన్నిటిని పరిష్కారం చేయమని చెప్పి ఈ సందర్భంగా మనం డిమాండ్ చేస్తున్నాం. కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాల హక్కుల్ని కూడా హరించేసి తన చేతుల్లోకి తీసుకుంటుంది. ఈరోజు ఎరువులకు ఇస్తున్నటువంటి సబ్సిడీని 25,000 కోట్ల రూపాయలు మొన్నటి బడ్జెట్ లో కోత పెట్టింది. ఉపాధి హామీ పథకానికి ఆ రోజు పార్లమెంట్ లో 63 మంది పార్లమెంటు సభ్యులు ఉన్నప్పుడు వామపక్షాలకు ఆ రోజు యూపీఏ ప్రభుత్వం మీద ఒత్తిడి చేస్తే వచ్చినటువంటి ఉపాధి హామీ పథకం, గ్రామీణ ప్రాంత ప్రజానీకానికి ఉపాధిని గ్యారంటీ చేస్తూ వచ్చినటువంటి చట్టం, దానికి నిధుల్లో కోత పెడతాం. అందుకనే ఈ కేంద్ర ప్రభుత్వం రైతాంగానికి, వ్యవసాయ కూలీలకు, కార్మిక వర్గానికి, ప్రజానీకానికి వ్యతిరేకంగా ఉంది. ఏ నిర్ణయం తీసుకున్నా బడా కార్పొరేట్లకు మన దేశ సంపదని, సహజ వనరుల్ని, ప్రభుత్వ రంగ సంస్థల్ని కట్టబెట్టడాని కోసం ఈరోజు ప్రయత్నం చేస్తుంది. అందుకనే ఈ కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నికరంగా నిలబడాలి, ఈ కేంద్ర ప్రభుత్వం యొక్క మెడలు వంచాలి. దాంతో పాటు రాష్ట్రాల్లో ఉన్నటువంటి సమస్యలను కూడా తీసుకొని ఈరోజు దేశవ్యాప్తంగా మనం ఆందోళన కొనసాగిస్తున్నాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కూడా ఈరోజు నిరసనలు కొనసాగుతున్నాయి. కేంద్ర ప్రభుత్వం ఇప్పటికైనా దిగి రావాలి, లేకపోతే మా ఆందోళన పోరాటాల్ని దేశవ్యాప్తంగా ఉధృతంగా కొనసాగిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ ధర్నాలో వ్యవసాయ కార్మిక సంఘాల తరపున కూడా పాల్గొంటున్నారు. వ్యవసాయ కార్మిక సంఘం.